నంద్యాల జిల్లా ముచ్చుమర్రి బాలిక హత్యాచారం కేసులో పోలీసు ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నారు. కర్నూలు రేంజ్ డీఐజీ విజయరావు ఇద్దరు పోలీసుల అధికారులపై సస్పెన్షన్ వేటు వేశారు. విధుల పట్ల నిర్లక్ష్యం, క్రమశిక్షణ ఉల్లంఘించారంటూ Nandikotkur rural C I Vijayabhaskar, Muchumarri S I జయశేఖర్లను suspend చేశారు. విధుల పట్ల ఎవరైనా నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని డీజీపీ హెచ్చరించారు. ముచ్చుమర్రిలో ఓ బాలికపై ముగ్గురు మైనర్ బాలురు హత్యాచారం చేసి ఆమె ఆపై గొంతు నులిమి హత్య చేయడం తెలిసింది. ఈ విషయాన్ని బాలురు తమ పెద్దలకు తెలియజేయగా అందులో ఓ బాలుడి తండ్రి, మరో బాలుడు పెదనాన్న బాలిక మృతదేహానికి రాళ్లు కట్టి కృష్ణానదిలో విసిరేశారు. ఈ ఘటనలో పోలీసులు ఐదుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. కృష్ణానదిలో బాలిక మృతదేహం కోసం గాలింపు చేపట్టారు. నంద్యాల జిల్లా ముచ్చుమర్రి బాలిక హత్యాచారం కేసులో పోలీసు ఉన్నతాధికారులు చర్యలు తీసుకున్నారు. కర్నూలు రేంజ్ డీఐజీ విజయరావు ఇద్దరు పోలీసుల అధికారులపై సస్పెన్షన్ వేటు వేయడం జరిగింది. విధుల పట్ల నిర్లక్ష్యం, క్రమశిక్షణ ఉల్లంఘించారంటూ Nandikotkur rural C I Vijayabhaskar, Muchumarri S I జయశేఖర్లను suspend చేశారు. విధుల పట్ల ఎవరైనా నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని డీజీపీ హెచ్చరించారు. రైట్గా ముచ్చుమర్రిలో ఓ బాలికపై ముగ్గురు మైనర్ బాలురు అత్యాచారం చేసి ఆపై గొంతు నులిమి హత్య చేయడం విషయం తెలిసింది. ఈ విషయాన్ని బాలురు తమ పెద్దలు తెలియజేయగా అందులో ఓ బాలుడి తండ్రి, మరో బాలుడి పెదనాన్న బాలిక మృతదేహానికి రాళ్లు కట్టి కృష్ణానదిలో విసిరేశారు. ఈ ఘటనలో పోలీసులు ఐదుగురు నిందితులను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. కృష్ణానదిలో బాలిక మృతదేహం కోసం అయితే గాలింపు చేపట్టడం జరిగింది. రైట్, ఈ విషయంపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి శివరాజ్ ఫోన్ లైన్లో అందిస్తారు. శివరాజ్,
ఏదైతే నందికొట్కూరు నియోజకవర్గం ముచ్చుమర్రి గ్రామంలో ఆ మైనర్ బాలిక పైన అత్యాచారం చేసి హత్య చేసిన ఘటన మిస్టరీ ఇంతవరకు వీడలేదని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఆ పదకొండు రోజులు గడుస్తున్న ఇప్పటి వరకు ఎవరైతే మైనర్ బాలిక సంబంధించిన మృతదేహం ఇప్పటి వరకు లభించలేదు. దీనిపైనే ఏదైతే ఇటు ప్రభుత్వం సీరియస్ గా ఉండడంతో ఈ రోజు ఉదయం ఏదైతే కర్నూలు రేంజ్ డిఐజీ ఇద్దరు అధికారులను సస్పెండ్ చేస్తూ కొద్ది ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. ముఖ్యంగా ఆ నందికొట్కూరు రూరల్ సిఐ సిఐ అలాగే ఎస్ఐ ఇద్దరిని సస్పెండ్ చేస్తూ డిఐజీ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా ఏడో తేదీన ఈ మైనర్ బాలిక మిస్ కావడం జరిగింది. ఎవరైతే మైనర్ బాలికను ముగ్గురు మైనర్ అబ్బాయిలు ఆ అమ్మాయిని ఏదైతే చాక్లెట్ ఆశ చూపించి తీసుకెళ్లి ఆ అమ్మాయి పైన సామూహికంగా అత్యాచారం చేయడం జరిగింది. అనంతరం ఆ అమ్మాయిని గొంతు నిలిమి చంపినట్లుగా పోలీస్ అధికారులు నిన్న చెప్పడం జరిగింది. అయితే అమ్మాయి మృతి చెందిన తర్వాత విషయాన్ని తల్లిదండ్రులకు చెప్పడం జరిగింది. దీనిపైనే ఆ ఎవరైతే బాలుల తల్లిదండ్రులు ఉన్నారో వారంతా కలిసి ఆ అమ్మాయి మృతదేహాన్ని ఏదైతే మాయం చేశారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా ఏదైతే కృష్ణానది బ్యాక్ వాటర్ లో అమ్మాయి మృతదేహాన్ని తీసుకెళ్లి మాయం చేసినట్లుగా నిన్న జిల్లా ఎస్పీ నంద్యాల జిల్లా ఎస్పీ చెప్పడం జరిగింది. అయితే ఎవరైతే దాదాపు పదకొండు రోజులు గడుస్తున్నా ఇప్పటి వరకు అమ్మాయి మృతదేహం అయితే లభించలేదు. దీనికి దీనికి సంబంధించి ఇటు ప్రజా సంఘాలు కావచ్చు, ప్రతిపక్షాలు కావచ్చు, ఆ సీరియస్ గా ఏదైతే నిరసన కార్యక్రమాలు అన్ని చేపట్టడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడే ఆ ఇప్పుడు ప్రభుత్వం చర్యలు చేపట్టింది అని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా హోంమంత్రి అనిత స్పందించడం జరిగింది. ఎవరైతే నిందితులు ఉన్నారో వారిని అరెస్ట్ చేశామని, వారికి కఠినమైన శిక్ష విధించే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుందని చెప్పి హోంమంత్రి హామీ ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజు ఇద్దరు సిఐ సిఐ అలాగే ఎస్ఐని ఏదైతే విధుల పట్ల నిర్లక్ష్యంగా వహించారని చెప్పి వారిద్దరిని సస్పెండ్ చేయడం జరిగింది. అయితే ఇప్పటివరకు ఆ బాలిక మృతదేహం అయితే లభించలేదు. దీనికి సంబంధించి తల్లిదండ్రులు ఒకటే డిమాండ్ చేస్తున్నారు, తమ బాలికకు సంబంధించిన మృతదేహం తమకు ఏదైతే చేరవేయాలని చెప్పి, అలాగే నిందితులు నిందితులు ఎవరైతే ఆ మైనర్ అబ్బాయిలు ఉన్నారో వారి తల్లిదండ్రులు ఎవరైతే ఉన్నారో వారిని కఠినంగా శిక్షించాలని చెప్పి ఇటు అమ్మాయి తల్లిదండ్రులు అయితే డిమాండ్ చేస్తున్నారు.
Right right thank you Shivaraj, thanks for the details.